ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 126, సప్తమ స్కందం, అధ్యాయం 20. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడికి రాజ్యం అంతా ఇచ్చేశాడు. పైగా దక్షిణ ఇమ్మన్నారు. ఇమ్మనగా ఏ దక్షిణ ఇవ్వు, నువ్వు లేకపోతే విరమించుకో అంటాడు. అంటే లేదు లేదు ఎలా అయినా ఇస్తానంటాడు. అప్పుడు భార్య అంటది నన్ను అమ్మేసుకోమంటది. వినగానే మూర్చపోయాడు. ఎంత దుర్దశ వచ్చింది అనుకుంటూ ఇద్దరు బాధపడ్డారు. అక్కడే ఉన్న రోహితుడు తల్లిదండ్రులు ఎందుకలా మూర్చపడిపోయారు అనుకుని మీద పడి ఆకలితో కొట్టుకుంటున్న పసిబిడ్డలాగా రోదించాడు. అప్పుడు అమ్మ అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది, నాలుక ఎండిపోతుందని కూడా అంటాడు. నిన్నటి భాగంలో అది జరిగింది. ఇప్పుడు అధ్యాయం 20. అంతలోకి యమధర్మరాజులాగా విశ్వామిత్రుడు వచ్చిపడ్డాడు. నీళ్లు చల్లి హరిశ్చంద్రుని మూర్ఛ తీర్చాడు. లేలే, నా దక్షిణ నాకు ఇయ్యి, అప్పు తీర్చకపోతే ఇలాగే ఉంటుంది, రోజు రోజుకి దుఃఖం పెరుగుతుంది అన్నాడు. హరిశ్చంద్రుడు స్పృహలోకి వచ్చాడు. ముఖం మీద చల్లని నీళ్లు చల్లిన మహర్షి వైపు ఆప్యాయంగా చూశాడు. గుర్తుపట్టి హఠాత్తుగా మళ్లీ మూర్ఛిల్లాడు. విశ్వామిత్రుడికి ఒళ్ళు మండింది. రాజా, ధైర్యంగా బతకాలనుకుంటే ముందు నా అప్పు తీర్చు. సత్యానికి కట్టుబడి ఉండటమంటే మాటలనుకుంటున్నావా? సత్యం వలనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. సత్యం వలనే భూగోళం నిలబడింది. సత్యంలోనే ఉత్తమ ధర్మం ఉంది. సత్యంలోనే స్వర్గము ఉంది. 100 అశ్వమేధాలని ఒక సత్యాన్ని చెరొక వైపు వేసి తూచితే సత్యం వైపే మొగ్గు చూపుంటుంది. అయినా ఈ ప్రసంగాలతో నాకేమి పని? సూర్యుడు అస్తమించేలోగా నా దక్షిణ నాకివ్వకపోయావో శపించానన్నమాటే అని బెదిరించి వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు భయంతో వణికిపోయాడు. బేలగా విలపించాడు. అంతలోకి వారణాసి వేద పండితుడొకడు బ్రాహ్మణ బృందంతో తన ఇంటిలో నుంచి వీధిలోకి వచ్చాడు. అతడిని చూసి మాధవీదేవి తన భర్తతో ఇలా అంది. నాథ, మూడు వర్ణాల వారికి బ్రాహ్మణుడు తండ్రిలాంటి వాడు అన్నారు. తండ్రి ధనాన్ని కొడుకు నిస్సంకోచంగా తీసుకోవచ్చు. అందుచేత మనం వీరిని ప్రార్థిద్దాం. దేవి, నేను క్షత్రియుని, ఒకరి దగ్గర చేయి చాపను, దానం పట్టను. అప్రతిగ్రహం నా నియమం నీకు తెలుసు కదా. యాచన అనేది విప్రులకే గాని మన క్షత్రియులకు కాదు. విప్రుడు సకల వర్ణాలు వాడికి గురువు, పూజనీయుడు. అందుచేత గురువుని అసలు యాచించకూడదు. అందున క్షత్రియుడికి అది సుతరాము తగదు.
యజన, అధ్యయన, దాన, శరణాగత రక్షణ, ప్రజాపాలన మాత్రమే క్షత్రియ ధర్మాలు. దేహి అనే దీనాలాపం మన నోట రాకూడదు. దదామి అనేదే మన మాట కావాలి. అదే ఎప్పుడూ నా హృదయంలో ఆడుతూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట సంపాదించి కౌశికుడి రుణం తీరుస్తాను. ప్రాణాలు పోయినా యాచనకు మాత్రం దిగను. నాథా, కాలమనేది శక్తి స్వరూపం. సమస్థితిని విషమస్థితిని కలిగిస్తుంటుంది. అవమానాలు సన్మానాలు చేయిస్తుంటుంది. పురుషుణ్ణి మహాదాతను చేసిన కాలమే యాచకుని చేస్తుంటుంది. మన జీవితం చూడరాదు, క్షణంలో ఎంత తలకిందులయ్యిందో. ఒక విప్రుడు క్రోధం కారణంగా రాజ్యం పోయింది, సుఖాలు పోయాయి. దేవి, కత్తి పుచ్చుకుని నా నాలుకను నిలువనా చీరినా సరే అభిమానం చంపుకుని దేహి దేహి అని మాత్రం అననుగాక అనను. నేను క్షత్రియుణ్ణి, ఎవరిని ఏది యాచించను. భుజబలంతో సంపాదించి మరొకరికి ఇంత ఇస్తాను. విభూ, యాచనకు నీ మనస్సు అంగీకరించకపోతే పోని మరొక పని చెయ్యి. ఇంద్రాది దేవతలు న్యాయంగా నన్ను నీకు సమర్పించారు. నేను ముమ్మాటికి నీ సొత్తును. నా రక్షణ, పోషణ, శాసన భారాలన్నీ నీవే. అందుచేత నన్ను అమ్మేసి ఆ డబ్బుతో రుణం తీర్చు. ఈ మాట వింటూనే హరిశ్చంద్రుడు కష్టం కష్టం అంటూ విలపించాడు. అయినా ఈసారి మాధవీదేవి ధైర్యం కోల్పోలేదు, పట్టు వదలలేదు. నాథా, నా మాట విను, కాదనకు. అట్టే వ్యవధి లేదు. సూర్యాస్తమయమే గడువు. విప్ర శాపాగ్నిలో దహించుకుపోయి నీచత్వం పొందకు. నన్ను నమ్ముతున్నది జోదం కోసం కాదు, మద్యం కోసం కాదు, రాజ్యం కోసం కాదు, భోగం కోసం కాదు, గురు రుణం తీర్చడానికి, సత్యవ్రతం సఫలం చేసుకోవడానికి. కాబట్టి కించపడవలసింది లేకపోగా ఇది గర్వించదగిన అంశం. దయచేసి నా మాట ఆలకించు. నన్ను ఎవరికైనా అమ్మేయ్. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 126వ భాగం సంపూర్ణం. 20 అధ్యాయం సంపూర్ణం.